రేపు ఆదివారం అంటే 24వ తేదీ, అంటే కరెక్ట్గా ఎల్లుండి వస్తుంది. ఆ రోజు అవనిగడ్డ జనసేన పార్టీ ఆధ్వర్యంలో అవనిగడ్డలోని ఎస్విఎల్ కాలేజీ ఆవరణ యందు వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా గుండెకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, నరాలకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, న్యూరాలజిస్టు, అలాగే ఆర్థోపెడిక్ ఎముకలకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, తర్వాత చిన్నపిల్లలకు సంబంధించినటువంటి డాక్టర్ గారు, పీడియాట్రిషియన్, జనరల్గా ఉండేటటువంటి డాక్టర్లు ఇద్దరు, జనరల్ సర్జన్, జనరల్ మెడిసిన్, మొత్తం 6 డాక్టర్లతో కూడినటువంటి బృందం గుంటూరులోని విజయశ్రీ హాస్పిటల్ యొక్క డాక్టర్స్ అందరూ, టీం అందరూ కూడా 24వ తేదీ ఆదివారం అవనిగడ్డ వస్తున్నారండి. ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఉచిత వైద్య శిబిరం అవనిగడ్డలోని ఎస్విఎల్ కాలేజ్ ఆవరణలో జరుగుతుంది. దీంట్లో షుగర్ టెస్ట్లు, బీపీ టెస్ట్లు, థైరాయిడ్ టెస్ట్లు, అలాగే గుండెకి సంబంధించినటువంటి ఈసీజీ, ఎకో టెస్ట్లు, ఇలాంటి టెస్టులన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. అలాగే తర్వాత ఇచ్చేటటువంటి మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. అవనిగడ్డ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకుని వైద్య సేవలు పొందవలసిందిగా అవనిగడ్డ జనసేన పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు అంటే అవనిగడ్డలో ఉన్నటువంటి జన సైనికుల మీద కొంతమంది కావాలని కేసు పెట్టడము, ముద్దాయిలుగా చిత్రీకరించడం, ఆ సమయంలో అవనిగడ్డలో ఉన్నటువంటి మా ఎంపీటీసీ భాను గారు మరియు జన సైనికులు ఎంపీటీసీ వసంత్ గారు, ఈ అవనిగడ్డలో ఉన్న జన సైనికులు కొందరు ఒక సమావేశం, పత్రికా సమావేశం ఒకటి ఏర్పాటు చేసి, ఇది కావాలని చేసిన కుట్ర, ఇది నిజానిజాలు మా వాళ్ళు తదుపరి ప్రకటిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. దాని కొనసాగింపుగా ఈరోజు కొన్ని విషయాలు స్పష్టం చేయదలుచుకున్నామండి. అందులో ముఖ్యంగా ఏంటంటేనండి, నా మీద కావచ్చు లేదా మా కొంతమంది జన సైనికుల మీద కావచ్చు, కేసు అయితే నమోదయ్యిన మాట నిజం, కానీ అది అంత సీరియస్గా తీసుకోవాల్సిన విషయం కాదు. అది ఏంటంటేనండి, కుటుంబ విషయాలు ఇవి. ఏదైనా సరే మా కుటుంబంలో జరిగినటువంటి విషయాలని మా పార్టీలో కొందరు కావచ్చు, లేదా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, కలిసి కావాలని మా మీద ఈ ఇంట్లో జరిగినటువంటి, కుటుంబం మధ్యలో జరిగినటువంటి ఒక విషయాన్ని తీసుకుని దాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళి నన్ను, నా క్యారెక్టర్ని బదనాం చేయాలని, నన్ను కూడా దోషిగా నిలబెట్టాలని అందరి దృష్టిలో కుట్రపూరితంగా వ్యవహరించి, అంతటితో ఆగకుండా పోలీస్ దృష్టికి కూడా తీసుకెళ్ళి, అది కూడా అవనిగడ్డ పోలీస్ స్టేషన్ కాకుండా మచిలీపట్నంలో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకువెళ్ళటము, అంటే ఎంత కుట్ర దాగుందో మీరు అందరూ అర్థం చేసుకోవాలని కూడా తెలియచేయడం కోసం ఈరోజు మాట్లాడుతున్నాము. నిజంగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఇక్కడ మాట్లాడుకోవాలి. ఎవరికైతే జరిగిందో వాళ్ళు వెళ్తారు. రాజకీయ నాయకుల జోక్యం అవసరం లేదు కదండి. కుటుంబంలో జరిగినటువంటి విషయాల్ని వేరే నాయకులు తీసుకువెళ్ళి దాన్ని పెద్దగా చిత్రీకరించాల్సిన అవసరం లేదు. అవసరం వచ్చింది కావాలని కొందరు తన భుజాల మీద వేసుకుని దీన్ని పెద్దగా చిత్రీకరించి ఏదో జరిగిపోతుంది జనసేన పార్టీలో అని చెప్పి బయట ప్రజలను గందరగోళానికి గురి చేయడానికి చేసినటువంటి ఈ ప్రయత్నం తప్పండి పూర్తిగా. ఇది శేషుబాబు అనేటటువంటి వ్యక్తి ఏంటో, ఆ వ్యక్తి ఎలా ఉంటాడో, అతని ప్రవర్తన ఎలా ఉంటుందో ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలామంది వరకు తెలుసు. ఇది శేషుబాబు అనే వ్యక్తి విఆర్ఓగా ఉన్నప్పుడు గవర్నమెంట్ జాబ్ చేసేటప్పుడు ప్రజలతో ఏ విధంగా జవాబుదారీతనంగా ఉన్నాడు, అలాగే పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా పార్టీ కార్యక్రమాలని చేసుకుంటూ పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తూ పార్టీని ఏ విధంగా పెంచుకుంటా వెళ్ళాడు అనే విషయం కూడా ఇప్పటికే ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను ఎవరిని కదిపినా కూడా తెలుస్తూ ఉంటుంది. ఈరోజు కావాలని కుటుంబంలో జరిగిన విషయాలను తీసుకొచ్చి ఒక దోషిలాగా నిలబెట్టాలని, తద్వారా జనసేన పార్టీని ప్రజల్లో తగ్గించాలని చేసేటటువంటి ప్రయత్నం పూర్తిగా రాంగ్. ఇది కావాలని కొందరు వ్యక్తులు చేసిన కుట్ర అని అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకి తెలియ చెప్తున్నామండి. కావాలని అది మా స్వపక్షం కావచ్చు, ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కావచ్చు, ఎవరి పాత్ర వాళ్ళు నిర్వర్తించారు ఇందులో. లేకపోతే ఒక చిన్న ఇన్సిడెంటు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో సద్దుమణికి బయటికి వెళ్ళిపోవాల్సినటువంటి చిన్న విషయాన్ని జిల్లా ఎస్పీ కార్యాలయం వరకు తీసుకువెళ్ళారంటే ఎంత కుట్ర దాగి ఉందో నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లోనే ఇంకొక స్పష్టమైన విషయం ఏంటంటే, అవనిగడ్డ పోలీస్ స్టేషన్లో స్టేషన్ బెయిల్ ఇచ్చి బయటికి పంపించాల్సినటువంటి విషయాన్ని బెయిల్ కూడా ఇవ్వకుండా కావాలని జైలు వరకే మమ్మల్ని పంపించారంటే దీని వెనక ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయో కూడా నియోజకవర్గ ప్రజలు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అసలు ముఖ్య విషయం చెప్తానండి, పోరాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటటువంటి ఉన్నత ఆశయాలతో నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది. ఈ ఆశయాలను ఎట్టి పరిస్థితుల్లో ఆశయాల నుంచి పక్కకు తప్పుకునేది లేదు. ఎవరు ఎన్ని రకాల కుట్రలు చేసినప్పటికీ మేమనేది ఈ జనసేన పార్టీలో ప్రయాణం కొనసాగిస్తాము. పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకునే వరకు కూడా ఇంకా కార్యక్రమాలను ఉధృతం చేస్తాము. అదేవిధంగా పార్టీని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకువెళ్ళటానికి ఇంకా ప్రయత్నం చేస్తాము.
ఎవరు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటేనండి, ఇటీవల జరిగిన సంఘటన, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, అవి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియచేయాలి. అదేవిధంగా అందులో ఎమ్మెల్యే గారు ఆ న్యాయమైన కోరికలను సీఎం గారి ద్వారా నెరవేర్చడంలో విఫలమయ్యారనే విషయాన్ని తెలియచేయటం కోసం ఎమ్మెల్యే గారి కార్యాలయం ముందు మహాధర్నా కార్యక్రమం జనసేన పార్టీ తరఫున చేయబడితే మాకు లభించిన బహుమానం 2 కేసులు. ఒకటేమో అందరి మీద కేసులు పెట్టారు, రెండోది నా ఒక్కడి మీద రెండో రోజు కేసు పెట్టారు. మళ్ళీ ఇప్పటికే నా మీద కేసులు అనేకం పెట్టింది ఈ వైసీపీ ప్రభుత్వం. ప్రజలందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే నేను ఇందులో ఆ మహాధర్నా రోజున స్థానిక శాసనసభ్యులు కర్ర పట్టుకుని బయటకు రాలేదు, కానీ ఆయన అనుచరులు పూర్తిగా కర్రలు పట్టుకుని నడి రోడ్డు మీద వీరంగం చేశారు. అవనిగడ్డ నడివీధుల్లో ఆ రోజు వీరంగం చేశారు. అది మీడియాలో ప్రముఖ అన్ని మీడియా గ్రూపుల్లో కూడా ఆ రోజు రావటం జరిగింది. కానీ మరి మేము కేసు పెట్టలేదే వాళ్ళ మీద. మరి ఆ రోజు కర్రలతో తీసుకుని మా జన సైనికులు వెంటపడి వాళ్ళు కొట్టి మా వీర మహిళలను కొడితే ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్నప్పటికీ మేము ఎందుకు కేసు పెట్టలేదు వాళ్ళ మీద? కేవలం అది మా విజ్ఞత మాత్రమే, మాకున్నటువంటి కమిట్మెంట్ మాత్రమే. గత ప్రభుత్వం ఈ వైసీపీ నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా వైసీపీ నాయకుల మీద అనేక కేసులు పెట్టారని వాళ్ళు చెప్పారు. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా మాలాంటి జన సైనికుల మీద అక్రమంగా అనేక కేసులు పెట్టారు. ప్రత్యక్ష ఉదాహరణలు ప్రజలందరికీ తెలుసు. ఈ రోజుకి మేము కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం. కానీ జనసేన పార్టీ సిద్ధాంతం అది కాదండి. మీరు ఎన్ని రకాల వైసీపీ అధికార వైసీపీ పార్టీ ఎన్ని రకాలుగా కక్షపూరితంగా వ్యవహరించి మా మీద ఎన్ని కేసులు పెట్టినప్పటికీ మీరు మీ అనుచరులు, స్థానిక ఎమ్మెల్యే అనుచరులు కర్రలు పట్టుకుని నడి రోడ్డు మీద వీరంగం సృష్టించి మా జన సైనికుల్ని వీర మహిళల్ని ప్రత్యక్షంగా కొట్టినప్పటికీ మేము మాత్రం కేసు పెట్టలేదు. పెట్టం కూడా. పెట్టాలనుకుంటే తప్పకుండా ఆ రోజే మేము కేసు పెట్టేవాళ్ళం. నాకు అనేక రకాల ఒత్తిళ్ళు వచ్చినాయి ఆ రోజు వైసీపీ వాళ్ళ మీద కేసు పెట్టమని, కానీ నేను పెట్టలా. ఎందుకు పెట్టలేదంటే మీకు మాకు తేడా ఉంది. తేడా ఉందని ప్రజలకు తెలియజేయడం కోసమే నేను ఆ రోజు కేసు పెట్టలా, పెట్టం కూడా. మీరు పెట్టుకోండి, ఎన్ని రకాల కేసులు పెట్టుకుంటారు పెట్టుకోండి, ఇంకా పెడతారని తెలుస్తుంది. మీరు ఎన్ని రకాల వైసీపీ నాయకులు ఎన్ని రకాల కేసులు మా మీద పెట్టినప్పటికీ మేము కార్యక్రమాలు చేసుకుంటానే వెళ్తాము, ప్రజల్లోకి పార్టీని తీసుకువెళ్తాము, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతానే ఉంటాము. ఈ గళం ఇలాగే ముందుకు సాగుతూ ఉంటుంది. అలాగే మా పార్టీలో కూడా కావాలని కొందరు ఏదో సునకానందం పొందటం కోసం ఒకరిద్దరు ఉంటారు. వాళ్ళు కూడా నన్నేదో అణగదొక్కాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మేము ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో చేసేటటువంటి కార్యక్రమాలని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లకుండా ఆపటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ వారందరికీ కూడా మా తరపు నుంచి చేసే చిన్న సూచన ఏంటంటేనండి, మీరు చేయాల్సింది మమ్మల్ని అణగదొక్కటం కాదు, మా కార్యక్రమాల అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లకుండా ఉండటం కాదు. శేషుబాబు కంటే ఎక్కువ కార్యక్రమాలు చేసి పార్టీని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీ పనితనాన్ని రుజువు చేసుకుని మీరు నాయకులుగా చలామణి కావాలి. అంతేకాని శేషుబాబును అణగదొక్కేసి పైకి వెళ్దాం అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. శేషుబాబును అణగదొక్కేవాడు అనేవాడు పుట్టలేదు, అణగ తొక్కలేరు కూడా. ఎందుకంటే నేనేదో గొప్ప అని చెప్పటం లేదు. ఎవరు ఇన్ని రకాల ప్రయత్నాలు చేశారు. మేము బయటికి వచ్చిన వెంటనే వెంటనే కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టాం. మేము చేసేది ప్రజల కోసమే. ఆ విషయం ప్రజలు అర్థం చేసుకుంటే చాలు. ఇలాంటివన్నీ కూడా అనేకం జరుగుతూనే ఉంటాయి. మరొక్కసారి స్పష్టం చేయదలుచుకున్న చివరి మాటలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లోకి రావటం జరిగింది. నేను జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చినవి. నిజంగా నేను ఏదైతే ఆశిస్తున్నానో సమాజంలో మార్పు తీసుకురావడం కోసం అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా జనసేన పార్టీ ద్వారా సాధ్యమవుతాయి అని నమ్మాను కాబట్టి నేను పార్టీలో జాయిన్ అయ్యాను. ఆ పార్టీ మన పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లో పూర్తిగా తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారిని సీఎం గారు చేసుకునే వరకే కూడా వెను తిరిగేది లేదని స్పష్టం చేయదలుచుకున్నాం. Thank you అండి.
ఎల్లుండి ఆదివారం మా అవనిగడ్డ జనసేన పార్టీ తరఫున హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఎస్విఎల్ కాలేజీలో గుంటూరు విజయశ్రీ హాస్పిటల్స్ నుంచి ప్రముఖులైన డాక్టర్లు వచ్చి ఫ్రీగా వైద్యం అందిస్తారని ఈ అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి రెండు ప్రధాన కారణాలు. ఒకటి హెల్త్ క్యాంప్ గురించి, రెండు మొన్న జరిగిన మా అధ్యక్షుల వారి మీద అక్రమంగా కేసులు పెట్టించిన విషయం గురించి ఇందాకడ వారు మాట్లాడారు. మా పార్టీ వారు కావచ్చు, పక్క పార్టీల వారు కావచ్చు, ఎవరైనా సరే ఆయన పార్టీలోకి వచ్చే ముందు ఆ వీళ్ళ వల్ల ఏమవుతుందిలే అనుకున్నారు. కానీ 2 సంవత్సరాల నుంచి ఆయన పయనం ఎలా ముందుకు సాగుతుందో ఇక నుంచి కూడా అలాగే సాగుతుంది. కాకపోతే ఏంటంటే ఏదో అధిష్టానం దృష్టిలో ఆయన పేరుని ఏదో చెడగొట్టేశాం, ఇంకా శేషుబాబు పని అయిపోయింది, ఇంకా ఆయన ముందుకు వెళ్ళలేడు అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు ఎంత తొక్కాలని చూసినా గోడకు కొట్టిన బంతి ఎంత స్పీడ్గా అయితే వస్తుందో ఇక నుంచి కూడా అంతకు రెట్టింపు ఉత్సాహంతో మేమందరం పనిచేస్తాం. పార్టీలో ఆయన పైన ఆపడం అనేది ఎవరి వల్ల కాదు. మీరు దయచేసి అలాంటి సునకానందం మాటలు సునకానందం మాత్రం పొందొద్దు. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మీరు కుళ్ళుకునేటటువంటి రాజకీయం మేము చేయబోతున్నాం. దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకుని పార్టీ కోసం మాత్రం పార్టీని జనాల్లోకి తీసుకెళ్లే విషయం గురించి మాత్రం అందరూ ఆలోచిస్తే బాగుంటుంది. ఒకళ్ళని ఒకళ్ళు తొక్కువాలి, నాశనం చేయాలి ఇలాంటి విషయాల గురించి కాదు. దయచేసి దాన్ని అందరూ గ్రహించుకోవాలని మా పార్టీ అవ్వచ్చు, లేదంటే అధికార పార్టీ వాళ్ళైనా సరే అందరికీ ఇదే చెప్పదలుచుకున్నాం.